సీఎంకి షాక్, మంత్రి కొండా సురేఖకు ప్రమాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మంత్రి కొండా సురేఖకు అయితే గనక ఆరోగ్య పరిస్థితి బాగాలేదని వీడియో రిలీజ్ చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ డెంగ్యూ జ్వరంతో బాధపడుతున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటున్న సమయంలో మంత్రి జ్వరం బారిన పడ్డారు. దీంతో మంత్రిత్వ శాఖల పరిధిలో కార్యక్రమాలన్నింటినీ కూడా ఇంటి నుంచే పర్యవేక్షిస్తున్నారు. అయితే గత ఐదారు రోజులుగా జ్వరం తగ్గకపోవడంతో వైద్యులు పలు వైద్య పరీక్షలు చేయగా డెంగ్యూ పాజిటివ్గా నిర్ధారణ అయింది. ప్రస్తుతం హైదరాబాద్లోని తన నివాసంలో వైద్యుల పర్యవేక్షణలో మంత్రి చికిత్స తీసుకుంటున్నారు. జ్వరంలో ఉండి కూడా మంత్రి రోజువారీ కార్యక్రమాలను అయితే పర్యవేక్షిస్తున్నారు. మేడారం జాతర పనులు, పురోగతి ఏర్పాట్లను అధికారులను అడిగి తెలుసుకుంటూ అవసరమైన సూచనలు చేస్తున్నారు. మరో రెండు రోజుల్లో కోలుకొని మళ్ళీ మేడారం సమ్మక్క సారక్క జాతరలో మంత్రి కొండా సురేఖ అయితే పాల్గొనున్నారని చెప్తున్నారు. సందర్భంగా ఆవిడ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. మేడారం జాతర సందర్భంగా నిత్యం ప్రజల్లో ఉంటూ జాతర పనులు చూసుకోవడంలో ఆమె బిజీగా ఉండిపోయారు. ఈ ఈ క్రమంలోనే స్వల్ప జ్వరం వచ్చినప్పుడు కూడా అలానే తన పనిలో మునిగిపోయారు. దీంతో జ్వరం ఎక్కువ అయ్యి డెంగ్యూగా మారిపోయింది. దీంతో ఆమెను వారం రోజుల పాటు బెడ్ రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించారు. దీంతో గత వారం రోజులుగా డెంగ్యూ ఫీవర్తో ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల తాను ప్రజల మధ్యకు రాలేకపోతున్నానని మంత్రి కొండా సురేఖ ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియోనైతే షేర్ చేశారు. ఆ వీడియోలో బెడ్పై ఉన్న ఆమె చేతికి సెలైన్తో కనిపించారు.